తనదైన శైలిలో 1000కి పైగా మొక్కలు నాటి చెట్లను పెంచి తనకంటూ ఒక ప్రత్యేకతను చాటుకుంటున్న మెదక్ పట్టణానికి చెందిన 11వ వార్డు కౌన్సిలర్ సమయుద్దీన్. మహబూబ్ నహర్ కాలువ మెదక్ జిల్లాలోని ఏకైక ఘనపూర్ ప్రాజెక్టుకు కుడి కాలువ మెదక్ పట్టణంలోని 11వ వార్డు మీదుగా ప్రవహిస్తుంది. గతంలో అపరిశుభ్రతతో నిండిపోయింది. ఆ ప్రాంతాన్ని పచ్చదనంతో నింపాలనుకున్నాడు. ఆ ప్రాంతాన్ని శుభ్రంగా చేయించి 1.5 కిలోమీటర్ల వరకు కాలువ ఎడమవైపు మొక్కలు నాటి, అది కూడా అందులోనూ సాదాసీదా మొక్కలు కాకుండా ఆయుర్వేదిక్ చెట్లను, పండ్లు, పూల మొక్కలు నాటి అందరి అభిమానాన్ని పొంది తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని చాటుకున్నాడు 11వ వార్డు కౌన్సిలర్ సమయుద్దీన్. మెదక్ జిల్లా కేంద్రంలోని 11వ వార్డులో 25 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న సమయుద్దీన్ కౌన్సిలర్గా గెలిచిన తర్వాత కాలువ కట్ట, కెనాల్ను చూసి ఆహ్లాదకరమైన వాతావరణంను ఏర్పాటు చేయాలనుకున్నాడు. 1000కి పైగా మొక్కలు నాటాడు. అందులో ఆయుర్వేద చెట్లు నాగజముడు, నల్లేడ, తిప్పతీగ, ఇన్సులిన్ ప్లాంట్, లవంగ చెట్టు, మింట్ తులసి, లవంగ తులసి, కృష్ణ తులసి, తమలపాకు ఇలా ఎన్నో రకాలుగా ఆయుర్వేద చెట్లను గత 3 సంవత్సరాల నుండి పెంచుతున్నాడు. మరియు పండ్ల చెట్లను కూడా అల్లనేరేడు, మామిడి, బొప్పాయి, జామ చెట్టు, మల్బరీ ఇలా వివిధ రకాల పండ్లను కూడా పెంచుతున్నాడు. మరి పూల మొక్కలు కూడా పెంచుతున్నానని, పువ్వులను చూడాలని సంతోషం అనిపించే గులాబీ, మల్లె, మందారం ఎన్నో రకాల పువ్వులను ఇక్కడ పెంచుతున్నానని, ఇంకా 200కి పైగా కొబ్బరి చెట్లు ఇక్కడ పెంచుతున్నానని, ఇక్కడ చెట్ల మధ్యలో నడిస్తే కేరళలో ఉన్నట్టు అనిపిస్తుందన్నారు. నేచురల్ పార్క్ అని కూడా చెప్పుకొచ్చారు.
ఇక్కడ మన 11వ వార్డులో ఈ ఎంఎన్ కెనాల్ కట్ట మీద మంచి మంచి ఆయుర్వేదిక్ మొక్కలు తీసుకొచ్చి, లవంగ చెట్టు తీసుకోండి మీరు, ఇది ఇన్సులిన్ ప్లాంట్ తీసుకోండి, మింట్ తులసి తీసుకోండి, తిప్పతీగ మన కరోనాలో కూడా ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ తిప్పతీగ తినడం జరిగింది. నల్లెడ, ఎర్రచందనం, నాగజమ్ముడు, లవంగ చెట్టు, సంపంగి చెట్టు, జామున్ ట్రై, అలనేరడు చెట్టు, ఇన్సులిన్ ప్లాంట్, కలకత్తా లీఫ్స్ అని మనకు ఏదైతే కడుపులో ఆయాసం ఉంటే ఆ కలకత్తా లీఫ్ ఒక్కటి తింటే మనకు జీర్ణశక్తి పెరుగుతుంది. ఎర్రచందనం, నీలగిరి, సంపంగి, సుగంధ పరిమళం, ఇట్లాంటి ఎన్నో ఆహ్లాదకరమైన చెట్లు ఈ దీంట్లో పెట్టినాను. అన్నీ కూడా ఆయుర్వేదిక్ మొక్కలు ఉన్నాయి. ఇంట్లో ఆయుర్వేదిక్ మొక్కలు కాకుండానే మనకు పండ్లు, తినే పండ్లు ఏదైతే అల్లనేరేడు తీసుకోండి మీరు, మల్బరీ తీసుకోండి, మామిడి తీసుకోండి, అంజీర్ చెట్టు తీసుకోండి, ఎన్నో రకాలైన ఇండ్ల లోపలికి వస్తేనే ఒక కడుపు నిండే ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది. ఇక్కడ సోఫాలు కూడా లోపల కూర్చోనికి సోఫాలు కూడా వేసినాం. ఇవే చెట్లు కాకుండా ఇంకెవరన్నా ఈ చెట్టు పెడితే బాగుండేది, ఈ చెట్టు పెంచితే బాగుండేది, సమాజానికి ఉపయోగపడే చెట్టు ఇది అంటే అట్లాంటి చెట్లు కూడా నాకు తీసుకొచ్చి ఇచ్చినట్టయితే ఆ చెట్లకు కూడా నేను పెంచి సమాజంకి ఉపయోగపడడానికి ప్రతి ఒక్క చెట్టు పెంచి పెట్టి పెంచనికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరందరూ కూడా రెండు రెండు చెట్లు పెట్టి పెంచాలని అనుకుంటున్నాను.
మంచి రకరకాల అయిన అన్ని రకాల కలర్లు, వైట్ మందారం తీసుకోండి మీరు. ఇక పూలు అంటే ఎన్నో పూలు ఉన్నాయి ఇంట్లో. గులాబీలో ఒక 4 కలర్స్ ఉన్నాయి నా దగ్గర, మందారంలో ఒక 5 కలర్స్ ఉన్నాయి. పూలు అన్ని రకాల పూలు, మీకు ఏ పువ్వు కావాలంటే నేను దీంట్లో వచ్చి చూపించగలుగుతాను. మల్లెలలో కూడా ఒక 5 రకాల మల్లెలు పెట్టినాను. అన్ని రకాల మల్లెలు కానీ అన్ని రకాల పూలు మీరు వచ్చి దీంట్లో ఒక్కసారి విజిట్ చేయండి. దీంట్లో లోపల వచ్చి కూర్చొని సోఫాల పేపర్ చదవచ్చు, మీరు టిఫిన్ చేయొచ్చు. చాలా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి విజిట్ చేయండి. ఏదైనా చెట్టు పెంచాలని అనుకున్న చెట్టు కూడా నాకు తీసుకొచ్చి ఇస్తే జనం గురించి ఇది ఉపయోగపడే చెట్టు ఉంటే నేను తీసుకొచ్చి ఖచ్చితంగా పెంచుతాను. మీరందరూ కూడా వ్యక్తికి ఒక రెండు రెండు చెట్లు పెంచాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. సమీయుద్దీన్, 11వ వార్డు కౌన్సిలర్.